మన సుప్రీం సీఈఓ గారు ఇంకొక వన్ అవర్లో సేలబుల్ కాయిన్స్ని రిలీజ్ చేసుకునే ఆప్షన్ ఇవ్వబోతున్నారు. అంటే జస్ట్ మేము మాట్లాడడం జరిగింది. ఆయన అంటే మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయి దీంట్లో, దాన్ని సుప్రీం సీఈఓ గారి దగ్గరికి తీసుకెళ్లేసరికి సరే అమ్మా అట్లాగే రిలీజ్ చేస్తున్నాను, ఇంకొక వన్ అవర్లో రిలీజ్ చేస్తున్నాను, ఇక ఏ ప్రాబ్లం నన్ను అయితే అడగద్దు, ఆ ప్రాబ్లం నా దగ్గర తీసుకురావద్దని చెప్పారు. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీరు ఇప్పుడు ఇమీడియట్ ఇమీడియట్ మీ ఎంటైర్ ఎంటైర్ టీం అందరికీ కూడా ఎవరి వాళ్ళ పాస్వర్డ్స్ చేంజ్ చేసుకోమని చెప్పేయండి. ఎవరికి వాళ్ళు ఓన్ పాస్వర్డ్ పెట్టుకోండి. ఈ పాస్వర్డ్స్ వేరే వాళ్ళతో షేర్ చేసుకోవద్దు. షేర్ చేసుకొని మా కాయిన్స్ పోయినాయి అనేసి మమ్మల్ని ఎవరు అడగద్దు అనేసి మీ అందరూ సూపర్ సీఈఓస్ మనం అందరమీ, అలాగే మన ఎవరైతే మన సీఈఓస్ మన డౌన్ లైన్స్ ఉన్నారో అందరికి కూడా దీన్ని పాస్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ పాస్వర్డ్స్ సెట్ చేసుకోమని అందరు చెప్పండి. ఎందుకంటే మన సుప్రీం సీఈఓ గారు ఇప్పుడు ఏం చెప్పారంటే, నన్ను ఎవరైనా కంప్లైంట్స్ ఉన్నాయని ఇట్లా సేలబుల్ కాయిన్స్ దొంగిలించారనేసి నా దగ్గరికి రావద్దని చాలా స్ట్రాంగ్ గా చెప్పారు ఆయన. ఎందుకంటే ఇవి ఎక్కువైపోతాయని ఆయనకి తెలుసు, ఆఫ్ కోర్స్ మనకు తెలుసు. కాబట్టి ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ అందరూ కూడా ఇప్పుడు ఆయన రిలీజ్ చేసే లోపే ప్రతి ఒక్కరు పాస్వర్డ్ని మార్చుకోమని చెప్పండి. Thank you, thank you very much. జై కిబో, జై హింద్.
ఎవరి కాయిన్స్కు వాళ్ళే బాధ్యులు. కంపెనీకి ఎటువంటి సంబంధం లేదు.
My dear KIBHO family members, ఈరోజు నేను సేలబుల్ కాయిన్స్ని transfer ఆప్షన్ ఇస్తున్నాను. అలాగే కాయిన్ క్రియేట్ కూడా చేసుకోవచ్చు. కానీ మీకు transfer చేయాలంటే క్రియేషన్ కూపన్ క్రియేషన్కి అవసరం లేదు. transfer చేయాలంటే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని సబ్మిట్ చేస్తే తప్ప మీకు transfer అవ్వదు. అలాగే దాన్ని మీరు నాన్ స్టాకబుల్ అమ్ముకున్నప్పుడు ఎలాగైతే టూ పాయింట్ ఫైవ్ కట్ అవుతుందో ఇక్కడ కూడా అలాగే కట్ అవుతుంది. దీని నుంచి గవర్నమెంట్కి మనం కట్టేస్తున్నాం. అలాగే తక్కువ రేటుకి ఎవరు అమ్మొద్దు. అమ్ము ఎవరైనా తక్కువ రేటుకి అమ్ముతున్నాడు అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఆడు దొంగ సరుకు అమ్ముతున్నాడు. ఈరోజు నూట అరవై ఆరు రూపాయలు ఉన్నది ఒక ఐదు రూపాయలు పది రూపాయలకు తగ్గించి అమ్మాడంటే అర్థం ఉంటుంది. అలా కాకుండా ముప్పై రూపాయలకి యాభై రూపాయలకి అమ్ముతున్నాడు అంటే ఖచ్చితంగా థెఫ్ట్, దొంగతనం కాయిన్స్గా మీరు గుర్తించండి. ఆ తర్వాత మళ్ళీ దాని మీద ఏమైనా జరిగితే ఏదైనా యాక్షన్ తీసుకుంటే నష్టపోయేది మీరే. అది చూసుకోండి. అది తక్కువ రేటుకి ఎవరు ఇచ్చినా మీకే నష్టం వస్తుంది. ఇచ్చినోడికి నష్టం, కొనుక్కున్నోడికి నష్టమే. అది చూసుకోండి మీరు అది. అలాగే ఈరోజు ఈవినింగ్ లోపు మీకు అది ఓపెన్ అయిపోద్ది. మీరు మీ కింద స్థాయిలకు అందరికీ చెప్పండి. ఓటీపీ ఇచ్చేయటం వల్ల నా కాయిన్స్ పోయాయని ఎవరైనా అన్నా మీ అకౌంట్లో, ఎవరి అకౌంట్లో వారి అకౌంట్లో ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది సబ్మిట్ చేస్తే వస్తుంది. అంటే మీ ప్రమేయం లేకుండా నా కాయిన్స్ పోయని ఎవరు అడిగినా నాకు సంబంధం ఉండదు. ఎందుకంటే అందులో ఉన్న ఫోన్ నెంబర్ ఒకడే రెండు వందల మందికి ఇచ్చాడు, ఆడు ఒప్పుకొని ఆ నెంబర్తో ఆడు చేసుకున్నాడు. కాబట్టి అందులో కాయిన్స్ పోయే అవి మాత్రం నన్ను అడగొద్దు. తక్కువ రేటుకి ఎవడైనా అమ్ముతున్నాడంటే మాత్రం నాకు చెప్పండి. ఆడ అకౌంట్ నేను ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను.
ऊपर को गई है ना वो कहीं।
తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాడంటే మాత్రం నాకు చెప్పండి. అది పైన ఎవరు చెప్పండి. ఎవడైనా అనౌన్స్మెంట్ చేసి నేను ఐదు రూపాయలకి ఇస్తాను, నేను యాభై రూపాయలకి ఇస్తాను, నేను ఎనభై రూపాయలకి ఇస్తానంటే మాత్రం అది దొంగ సరుకే. వాడి దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయో నేను చూస్తాను, వాడికి ఎక్కడెక్కడి నుండి వచ్చాయో చూస్తాను నేను. ఆ మొత్తం అకౌంట్ బ్లాక్ చేస్తాను అప్పుడు. అది చూసుకోండి. అది కాయిన్స్ ఇచ్చేస్తున్నాను, మీకు నచ్చిన వాళ్ళకి నచ్చుకున్న నచ్చినంత మీరు అమ్ముకోవచ్చు ఇది. ఓకే, ఇది కింద స్థాయిలో అందరికీ చెప్పండి.